లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ choreographer jani master arrest అవడం సంచలనంగా మారింది. బాధితురాలి ఫిర్యాదుతో అన్వేషణ ప్రారంభించిన సైబరాబాద్ పోలీసులు ఎట్టకేలకు గోవాలోని ఓ రిసార్ట్లో జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. స్థానిక కోర్టులో ప్రవేశపెట్టాక అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్లోని ఉప్పరపల్లి కోర్టుకు తీసుకొస్తున్నారు. అయితే జానీ మాస్టర్ను ఏ జైలుకు తీసుకెళ్తారు అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. దీనిపై తాజాగా ఓ సమాచారం బయటకు వచ్చింది. అతడిని ముంబై జైలుకు తీసుకెళ్తున్నారని తెలుస్తోంది. దీనికి సాలిడ్ రీజన్స్ కూడా కనిపిస్తున్నాయి. జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. అలాంటప్పుడు అతన్ని హైదరాబాద్ జైలుకి తరలించాలి. కానీ ముంబై జైలుకు ఎందుకు పంపాలని అనుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. జానీ మాస్టర్ కేసులో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. అక్కడి నుంచి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. ఆ పిఎస్లోనే కేసును రిజిస్టర్ చేశారు. అయితే బాధితురాలు చెబుతున్న దాని ప్రకారం ముంబై హోటల్లో నేరం జరిగింది. ప్లేస్ ఆఫ్ the offence లెక్క ప్రకారం అయితే జానీ మాస్టర్ను ముంబైకి షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ కేసు ప్రత్యేకం, ఎందుకంటే పోక్సో చట్టం కింద కేసు ఫైల్ అయింది. బాధితురాలు ఉండేది ఇక్కడే కాబట్టి జానీ మాస్టర్ను ఇక్కడ జైలుకు పంపుతారా? ఒకవేళ ఇలా చేసినా ముంబైకి వెళ్ళి సాక్ష్యాలు సేకరించాల్సి ఉంటుంది. టోటల్గా జానీ మాస్టర్ను ఏ జైలుకు తరలిస్తారో చూడాలి. ఇక జానీ మాస్టర్ను పోలీసులు తీసుకురాకముందే ఓ పోలీస్ స్టేషన్లో అతడి భార్య ఆయేషా రచ్చరచ్చ చేసింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్కు హడావుడిగా చేరుకున్న ఆయేషా జానీ ఎక్కడా అంటూ రచ్చ చేసింది. తన భర్తను చూపించాలంటూ హంగామా క్రియేట్ చేసింది. అయితే జానీ ఇంకా హైదరాబాద్ రాలేదని తీసుకొస్తున్నామని పోలీసులు తెలిపారు. ఆ తర్వాత బయటకు వచ్చిన ఆయేషా మీడియాతో మాట్లాడేందుకు ఆసక్తి చూపించలేదు. ఈపీఎస్లోనే జానీ ఉన్నాడంటూ ఫేక్ కాల్ రావడంతో క్లారిటీ కోసం వచ్చాను అంటూ తెలిపింది. ఆమె పోలీస్ స్టేషన్లో జానీ ఎక్కడా అంటూ రచ్చ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా జానీ మాస్టర్ అరెస్టుకు ఆమె భార్యనే కారణమంటూ పుకార్లు కూడా వస్తున్నాయి. భర్త జాడ ఆమె బయట పెట్టడంతోనే పోలీసులు ఆ లొకేషన్కి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారని వినిపిస్తోంది. ఇదే తరుణంలో జానీ మాస్టర్ను ఏ జైలుకు తీసుకెళ్తారనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మొత్తానికి ఈ కేసులో ఏం జరగబోతోంది అనేది తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం అందరిలోనూ కనిపిస్తోంది.